అందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ సురేష్ బాబు గారు రచించిన పురోహితుడు సుఖీభవ. ఒక మంచి హాస్య కథను వినేద్దామండి. మాకు ఒక పురోహితుడు పరిచయం ఉన్నాడు. ఇటీవల జరిగింది.
ఒక గృహప్రవేశం
ముగ్గురే పురోహితులు దొరికారట. ఇంకొకరి కోసం వెతికినా దొరకలేదట. దీంతో ఆ పురోహితుడు నన్ను కలిశాడు. తోడు రమ్మనమని పిలిచాడు. నాకు మొదట శుక్లాంబరధరం, చివర్లో జనగణమన తప్ప మధ్యలో ఏవీ రావని చెప్పాను. అయినా పర్వాలేదు, మేనేజ్ చేస్తానని అన్నాడు. దీంతో ఆయన కోరిక మేరకు నేను హోమానికి జీవితంలో ఫస్ట్ టైం పురోహితుడిగా వెళ్ళాను. హోమం అంతా అయిన తర్వాత ముసలివాళ్లు కూడా పురోహితుల కాళ్లకు నమస్కారం చేసేందుకు క్యూ కట్టారు. ఎందుకైనా మంచిదని పురోహితుల్లో నేను లాస్ట్ నిలబడ్డాను. నాకు ఎవరిని ఏమని ఆశీర్వదించాలో తెలియదు కదా. అందులో సరిగ్గా వాళ్ళను చూసేందుకు కూడా అవకాశం లేదు. నాకు ఆలోచించుకోవడానికి కూడా సమయం ఇవ్వలేదు. దీంతో ముసలి ఆమెను సుపుత్ర ప్రాప్తిరస్తు అని, పెళ్లిగాని ఆమెను శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు అని, పిల్లల తల్లిని కళ్యాణ ప్రాప్తిరస్తు అని, భర్త చనిపోయిన ఆమెను దీర్ఘ సుమంగళీ భవ అని, ముసలివాడిని విద్యా ప్రాప్తిరస్తు అని ఇలా ఆశీర్వదించడం మొదలుపెట్టాను. ఆ గుంపులో ఎవరూ సరిగ్గా పట్టించుకోలేదు కాబట్టి సరిపోయింది. అప్పటికి నా పక్కన ఉన్న పురోహితుడు నా ఆశీర్వాదాలు విని నోరు వెళ్ళబెట్టి షాక్ అయ్యాడు. ఇక ఇలా కాదని అందరికీ ఒకే ఆశీర్వాదం ఇవ్వడం మొదలుపెట్టాను. అదే సుఖీభవ సుఖీభవ. ఎలా ఉంది మిత్రులు? ఫన్నీగా ఉంది కదండి. ఈ కథ కనుక మీకు నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.